హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు సింపుల్ recipe egg fry అనమాట. ఇలా చేసుకున్నాం అనుకోండి చపాతీ రైస్లోకి సూపర్గా ఉంటుంది అనమాట. ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ మీరే చేయాలనుకుంటారు. ముందుగా ఒక ఐదు గుడ్లు తీసుకొని బాయిల్ చేసేసి సైడ్ అయితే పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసుకొని ఒక నిమిషం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసేసుకొని మంచిగా కలుపుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒక చిన్న పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం కలుపుకొని మగ్గబెట్టుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత మనం మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉంచామనుకోండి, ఉల్లిపాయ సాఫ్ట్గా మంచిగా మగ్గుతుంది అనమాట. ఇలా మగ్గడం వల్ల కూరకి మంచి టేస్ట్ అనేది వస్తూ ఉంటుంది. మనము ఇక్కడ గ్రేవీ గ్రేవీలా చేయాలనుకుంటున్నాం కాబట్టి ఉల్లిపాయ మంచిగా మగ్గుతుంది. ఇలా ఒక్కసారి మూత తీసి కలుపుకుంటూ ఇప్పుడైతే కొద్దిగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఒక half table half table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయినంత వరకు మొత్తం కలిసేటట్లా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి స్పైసెస్ అయితే యాడ్ చేసుకోవాలి. మనకు సింపుల్ టేస్ట్, ఇంకెక్కువ ఏం మసాలాలు అవసరం లేదు. కొద్దిగా ఉప్పు, పసుపు, కారం, అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా ఇవి వేసుకొని మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక కొద్దిగా చిన్న టీ గ్లాసులో వాటర్ అయితే తీసుకున్నాం అనుకోండి, మసాలాలు అయితే మాడకుండా ఉంటాయన్నమాట. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ మొత్తం మసాలాలు కలిసేటట్లా కలుపుకోవాలి. ఈలోపే మనం బాయిల్ చేసిన ఎగ్స్ని అయితే కట్ చేసుకొని సైడ్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న ఎగ్స్ని అయితే మాత్రంగా ఈ మసాలా పేస్ట్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం బాగా కలుపుకున్నాం అనుకోండి, ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనిచ్చామనుకోండి, మనకి కర్రీ అయితే రెడీ అయిపోద్ది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని సైడ్ పెట్టుకున్నాం అనుకోండి, సూపర్గా ఉంటుంది. ఇలా కలిపేటప్పుడు మనకి నీసు వాసన వస్తుందేమో అనుకుంటారు, ఏమీ రాదండి. ఇంకా మనకి చందమామ వల్ల అయితే నీసు వాసన అయితే ఏమీ రాదు. ఇలా మొత్తం కలిసేటట్లా కలుపుకొని వేడివేడి అన్నంలో కానీ తిన్నారనుకోండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గింది కదా, ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమేనమాట. ఒక్కసారి కానీ ఇలా egg fry చేసుకున్నారనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. మీరు కూడా recipe ని ట్రై చేసి ఎలా వచ్చిందో అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. వీడియో ఇంతవరకు చూసినందుకు thank you so much. Please like and subscribe friends. Bye అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. ప్రతి ఒక్క